అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం ఇరవై ఏడవ తేదీ శుక్రవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సింహరాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవును. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర ప్రాంతాల బంధుమిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వివాదాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు. ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి గృహమున సంతోషంగా గడుపుతారు. ఉద్యోగమున ఉన్నత అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన ఆకస్మిక ధనప్రాప్తి కలదు. మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారం లాభసాటిగా సాగున. ఉద్యోగాలలో సమస్యలు తొలగున. కుటుంబ సభ్యులతో గృహమున సంతోషంగా గడుపుతారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. పెద్దల ఆరోగ్య విషయంలో శుభవార్తలు అందిన. ఆప్తుల నుంచి పెట్టుబడులు అందిన. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశాలు లభిస్తాయి. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. ఒక వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది. శుభవార్తలను వింటారు. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను అందున. అవసరానికి ధనం లభిస్తుంది. ప్రారంభించినటువంటి పనిలో కొన్ని ఆటంకాలు తొలగున. నూతన పద్ధతులను అవలంబిస్తారు. సింహరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.